హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీస్ వచ్చి దసరా ప్రసాదాలు. ఫస్ట్ రెసిపీ వచ్చేసి katte pongal. మొదటి రోజు ప్రసాదంగా చేస్తారు. తయారీ విధానం చూద్దాం. ఒక పెన్నం పెట్టి ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అంత దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ముప్పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. తర్వాత రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఐదు లేదా ఆరు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయినాక మూత తీసి తర్వాత ఇలా అంతా గెరెటతో మెదుపుకోవాలి. ఇలాగ అంతా మెదుపుకున్నాక ఒక కప్పు వరకు వేడివేడి నీళ్ళు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత కూడా ఇలానే ఉంటుంది, గట్టిపడకుండా. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక పెనం పెట్టి రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పును తీసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పొంగల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిపి ఉడికించుకోవాలి.
కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే katte pongal రెడీ. ఈ katte pongal మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రెండవ రోజు ప్రసాదం chitharannam తయారీ విధానం చూద్దాం. ఒక ప్లేట్ తీసుకొని రెండు కప్పులు రైస్ వేసుకోవాలి. ఇలా తీసుకొని అంత బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా రైస్ని పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పల్లీలు తీసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసి అంత బాగా ఫ్రై చేయాలి. పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర లేదా chitharannam రెడీ. మూడవ రోజు ప్రసాదం kobberannam తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు కొబ్బరిని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు పల్లీలు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒకటి ఎండుమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి.
పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి వేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక కప్పు రైస్ వేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kobberannam రెడీ. తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మినపగారెలు. నాలుగవ రోజు మినపగారెల్ని నైవేద్యంగా చేస్తారు. ఒక కప్పు ఉద్దిపప్పును తీసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి నీళ్ళన్నీ వంపేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత వాటర్ వేయకోకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇలా కవర్ తీసుకొని, లేదంటే పాల కవర్ అయినా తీసుకొని ఇలా వాటర్ అప్లై చేసి తర్వాత చిన్న స్మాల్ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా కవర్ పైన పెట్టుకొని మధ్య మధ్యలో వాటర్ అప్లై చేసుకుంటూ వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. తర్వాత మధ్యలో హోల్ పెట్టి ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇలానే అన్ని వడలు వేసుకోవాలి. తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని వడలు ఫ్రై చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ. తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి daddojanam. ఐదవ రోజు ప్రసాదంగా daddojanam నైవేద్యంగా పెడతారు. తయారీ విధానం చూద్దాం. ఒక కప్పు అన్నం తీసుకొని ఇలా గ్లాస్తో మ్యాష్ చేసుకోవాలి. ఇలా గ్లాస్తో కానీ ఏదన్నా కప్పుతో కానీ ఇలా అంతా బాగా మెదుపుకోవాలి. తర్వాత ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేయాలి. పావు టీ స్పూన్ అల్లం తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాలు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు వేయాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఈ పోపును కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న daddojanam వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. మీకు daddojanam కొంచెం గట్టిగా ఉంటే కొంచెం పాలను కానీ పెరుగును కానీ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే daddojanam రెడీ. తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి rava kesari. ఆరవ రోజు రవ్వ కేసరిని ప్రసాదంగా చేస్తారు. తయారీ విధానం చూద్దాం. ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే పెనంలోకే ఇంకో టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. తర్వాత వేరొక బర్నర్ పైన ఒక బౌల్ తీసుకొని మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని మరిగించుకోవాలి. తర్వాత రవ్వనంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా కొద్దిగా రవ్వ ఉడికినాక వన్ అండ్ హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉడికినాక పావు టీ స్పూన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పును కిస్మిస్ను వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే rava kesari రెడీ. ఈ రవ్వ కేసరిని చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి kadambam. ఈ కదంబంని ఏడవ రోజు ప్రసాదంగా చేస్తారు. తయారీ విధానం చూద్దాం. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ముప్పావు కప్పు కందిపప్పును వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఐదు కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక పెనం పెట్టి కొన్ని మునక్కాయ ముక్కలు, కొన్ని వంకాయ ముక్కలు, కొన్ని బెండకాయ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని బంగాళదుంప ముక్కలు, ఒకటి టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. పావు కప్పు పచ్చి బఠానాలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. తర్వాత రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి అంతా బాగా ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ వెజిటేబుల్స్ అన్నీ కుక్కర్లో వేసుకోవాలనుకుంటే ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయినాక మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రైస్ గట్టిపడకుండా కొన్ని వాటర్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ ఉడికాయో లేదో చూద్దాం. ఇలా ఒత్తి చూస్తే బాగా ఉడికినాయి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా రసం తీసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి.
తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ కందిపప్పు వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి అంతా బాగా కలుపుకోవాలి. మీకు వాటర్ ఏమన్నా తక్కువగా ఉంటే ఒక కప్పు వాటర్ వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ kadambamlo సాంబార్ పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక పెనం తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్తోనైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత kadambamlo వేసి అంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత చివరిగా సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే kadambam రెడీ. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి. ఎనిమిదవ రోజు చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెడతారు. తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని అంత బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రైస్ తీసుకున్న బౌల్లోకే వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఐదు కప్పులు వాటర్ వేసుకోవాలి. టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే వెంటనే చేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పాలను వేసుకోవాలి. ఈ బెల్లం పరమాన్నంలోకి ఐదు కప్పులు వాటర్, ఒక కప్పు పాలైతే సరిపోతుంది. తర్వాత అంతా బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలా ప్లేట్ వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అన్నం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అన్నం ఉడికిందో లేదో చూద్దాం. రైస్ ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తర్వాత రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత శనగపప్పు అంతా పచ్చకర్పూరం తీసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. ఈ బెల్లం పరిమాణంలోకి పచ్చకర్పూరం వేస్తే ప్రసాదం ఫ్లేవర్ వస్తుంది. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక పెనం తీసుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి లో ఫ్లేమ్ పెట్టి అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాక బెల్లం పరిమాణంలోకి వేసి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ. తర్వాత నెక్స్ట్ రెసిపీ వచ్చేసి semiya payasam. ఈ సేమియా పాయసంని తొమ్మిదవ రోజు ప్రసాదంగా చేస్తారు. తర్వాత ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు సేమియాలు వేసి లో ఫ్లేమ్ పెట్టి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యాక మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. సేమ్యాలను ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మూడు లేదా నాలుగు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక శనగపప్పు అంతా పచ్చకర్పూరం వేసి అంతా బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఒక పెనం తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక సేమియా పాయసంలోకి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే semiya payasam రెడీ. అంతే అండి, ఎంత టేస్టీ అండ్ ఈజీ దసరా నైవేద్యాలు రెడీ. ఈ ప్రసాదాలు చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.